మన మొబైల్ నెంబర్లో పది అంకెలు ఎందుకు ఉంటాయో తెలుసా? తెలుసుకుందామా మరి? మొబైల్ నెంబర్ అనగానే మనకు గుర్తొచ్చేది పది అంకెలు. సాధారణంగా కంట్రీ కోడ్ కాకుండా భారత్లో పది అంకెల మొబైల్ నెంబర్లే ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. దేశంలోకి మొబైల్స్ వచ్చిన కొత్తలో ఎనిమిది అంకెలు ఉన్నప్పటికీ తర్వాత కాలంలో మొబైల్ వినియోగం పెరిగే సమయానికి పది అంకెల నెంబర్లే అందుబాటులోకి వచ్చాయి. దేశ జనాభా ఆధారంగా ఈ మొబైల్ నెంబర్లో ఎన్ని సంఖ్యలు ఉండాలనేది నిర్ణయిస్తారు. ఒకవేళ తక్కువ నెంబర్లు ఉంటే వాటితో సృష్టించగల సంఖ్యలు కూడా తక్కువగానే ఉంటాయి. అదే పది సంఖ్యల నెంబర్తో దాదాపు వెయ్యి కోట్ల నెంబర్లు సృష్టించవచ్చనేది ఒక అంచనా. చైనాలోనూ జనాభా ఎక్కువ కావడంతో అక్కడ కూడా పదకొండు అంకెల మొబైల్ నెంబర్లు అందుబాటులో ఉన్నాయి. బ్రెజిల్లో కూడా పదకొండు అంకెల మొబైల్ నెంబర్ ఉంది. ఇక అమెరికా, భారత్, యూకేలో పది అంకెల నెంబర్లు ఉన్నాయి. మరి ఐదు అంకెల నెంబర్లు ఎక్కడ అందుబాటులో ఉన్నాయి? అక్కడ ఐదు అంకెలే ఉండడానికి గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొబైల్ నెంబర్లలో ఎన్ని అంకెలు ఉండాలనేది ఆ దేశ జనాభాపై ఆధారపడి ఉంటుందని తెలుసుకున్నాము. దేశ జనాభా, టెలికాం వ్యవస్థ, చారిత్రక అవసరాల ఆధారంగా మొబైల్ నెంబర్ల పొడవు మారుతూ ఉంటుంది. ఐదు నుంచి ఆరు అంకెల మొబైల్ నెంబర్లు ఉన్న దేశాలు ప్రపంచంలో కొన్ని ఉన్నాయి. జనాభా తక్కువ, టెలిఫోన్ వినియోగం పరిమితంగా ఉన్న దేశాల్లో మొబైల్ నెంబర్ల పొడవు తక్కువగా ఉంటుంది. ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్ ఐటియు నిర్దేశించిన ప్రమాణాల ప్రకారం ఒక దేశంలోని ఫోన్ నెంబర్ కంట్రీ కోడ్తో కలిపి గరిష్టంగా పదిహేను అంకెలు ఉండాలి. కానీ దేశంలోని వినియోగదారుల ఆధారంగా ఈ అంకెల యొక్క నిడివి మారుతుంది. దక్షిణ అట్లాంటిక్ దీవిలోని సెయింట్ హెలెనాలో మొబైల్ ల్యాండ్ ఫోన్ నెంబర్లు ఐదు అంకెలతో ఉంటాయి. ఈ దీవిలో జనాభా దాదాపు నాలుగు వేల ఐదు వందల మంది మాత్రమే. గతంలో నాలుగు అంకెలు ఉండే ఇక్కడి నెంబర్లను ప్రస్తుతం ఐదుకి మార్చారు. టోకేలావ్ అనే పసిఫిక్ దీవుల్లో జనాభా రెండు వేల మందిలోపే ఉంటారు. ఇక్కడ ఆరు అంకెల మొబైల్ నెంబర్లు ఉన్నాయి. యూరోపియన్ దేశాల్లో ఒకటైన అండోరాలో జనాభా డెబ్బై ఏడు వేల మంది మాత్రమే. ఇక్కడ కూడా ఆరు అంకెల మొబైల్ నెంబర్లు ఉన్నాయి. సన్ మారినోలో ఆరు అంకెల మొబైల్ నెంబర్లు ఉన్నాయి. టాంజానియాలో గతంలో ఆరు అంకెల నెంబర్లు ఉండగా ప్రస్తుతం తొమ్మిది అంకెలకు మార్చారు. ఐదు లేదా ఆరు అంకెల మొబైల్ నెంబర్లు ఉండడానికి ప్రధాన కారణం జనాభా తక్కువగానే ఉండడం. ఐదు అంకెలతో పదివేల విభిన్న నెంబర్లు, ఆరు అంకెలతో లక్ష నెంబర్లు సృష్టించవచ్చు. పది అంకెలతో వెయ్యి కోట్ల నెంబర్లు సృష్టించే అవకాశం ఉంది. అందుకే పదివేల కంటే జనాభా తక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఐదు నుండి ఆరు అంకెల నెంబర్లు అందుబాటులో ఉన్నాయి. ఇదండి మన మొబైల్ నెంబర్ల చరిత్ర.